హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ రోజు వీడియోలో అయితే మీ అందరికీ అంటే దాదాపు టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్గా ఉండే వ్లాగ్ అనమాట. అలాగే మన డైలీ వ్లాగ్స్ చూసే వాళ్ళకి కూడా కొన్ని కొన్ని మోటివేషన్గా కూడా ఉంటాయన్నమాట ఈ రోజు వచ్చే టాపిక్ అయితే. అయితే తప్పకుండా మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అలాగే నేనైతే గివ్ అవే అనేది ఆల్రెడీ చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. టెన్త్ డేట్ నుండి నేను ట్వంటీ వరకు పెట్టిన వీడియోస్ అన్నీ కూడా, అంటే రోజు పెట్టే వీడియోస్ అన్నీ కూడా చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకున్నానని చెప్పేసి కామెంట్ చేయండి. అలా చేసిన వాళ్ళందరి అందరినీ నేమ్స్ కూడా నేను twenty first or twenty second రోజు అయితే లక్కీ డ్రా లాగా తీసేసి దాంట్లో ఫస్ట్ సెకండ్ విన్నర్స్ని అయితే తీస్తాను. దాంట్లో ఫస్ట్ విన్నర్కి వచ్చేసి ఫుల్ శారీ ఒకటి, సెకండ్ విన్నర్కి వచ్చేసి టూ కట్ శారీస్ అయితే నేను గివ్ అవేలో అయితే గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా మీరు నేను చెప్పే ఇవి ఫాలో అవ్వండి. అంటే లైక్ చేసి కామెంట్ చేయండి, లైక్ నెంబర్ అనేది తప్పకుండా మెన్షన్ చేయండి. అండ్ ఈరోజు నేను చెప్పాలనుకునే విషయం ఏంటంటే, నన్ను చూస్తే మీ అందరికీ అర్థమై ఉంటుంది ఏంటంటే టైలరింగ్ అంటే ఎంత ఇష్టం అనేది. ఎందుకంటే ఈ స్టిచ్చింగ్ పని నాకు మనీ మాత్రమే కాదండి, ఒక ధైర్యం, గుర్తింపు, అలాగే నా నాకైతే జీవితం ఇచ్చింది అని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ కానీ మొదట్లో నాకు ఒక చిన్న విషయం అయితే అర్థం కాలేదండి. అదేంటంటే మనం మనీ కోసమే ఎంత శ్రమ చేస్తున్నామా, మనం మనీ ఇంత సంపాదిస్తున్నాం కానీ మన ఆరోగ్యం అయితే మిస్ అయిపోతుందేమో, దీనివల్ల మనకు అసలు లాభమా నష్టమా అని చెప్పేసి అయితే నాకు అనిపిస్తూ ఉంటదన్నమాట. ఇలా ఈరోజు నేను చెప్పాలనుకునేవి ఇదే అనమాట. అసలు మనం స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయా, అసలు మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే మనం ఎలా వాటిని సాల్వ్ చేసుకొని మనం ఈ స్టిచ్చింగ్ అనేది కంటిన్యూ చేయాలి అనేది ఈరోజు మన వ్లాగ్లో అయితే షేర్ చేసుకుందాము. అలాగే నేను రోజు పొద్దున్నే లేచి ఇంటి పనులు చేయాలి, అండ్ పిల్లల్ని స్కూల్కి పంపించాలి, మా హస్బెండ్కి టిఫిన్ కానీ లంచ్ కానీ ప్రిపేర్ చేసి పెట్టేసి పంపించేయాలి. ఇంకా తర్వాత కూర్చొని బ్లౌజులు స్టిచ్ చేయాలి. అలాగని గంటల తరబడి కుర్చీలోనే కూర్చుంటామా, మనల్ని మనం మర్చిపోతాము. ఈ విధంగా పక్క వాళ్ళ బట్టలకి మనం ఇంకా రెడీ చేసి ఇవ్వాలి. వాళ్ళ మనం వాళ్ళు అందంగా కనిపించాలి అంటే మన స్టిచ్చింగ్ని బట్టే వాళ్ళు అందంగా కనిపిస్తారనమాట ఎవరైనా కస్టమర్స్. అలాగే మన హెల్త్, మనం మన బ్యూటీని కూడా తగ్గించుకోకూడదు. ఎందుకంటే మనం అందంగా ఉండాలి కదా. మనం ఇతరులను అందంగా ఉంచడానికి మనం బ్లౌజ్లనే కుట్టిస్తూ ఉంటాము. కొంతమందికి డ్రెస్సింగ్ సెన్స్ వల్లనే అందంగా కనిపిస్తారనమాట. కానీ వాళ్ళ అందం పెంచడంలో మన అందం అయితే మిస్ అయిపోతుంది అని నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే మనమైతే ఎక్కువగా కేర్ తీసుకోకుండా మనమైతే పని చేస్తూనే ఉంటాము. అలాగే నేను నేను కూడా ఇదే స్టేజ్లో ఉన్నాను అనమాట. దానికి నేను స్టిచ్చింగ్ చేయడం వల్ల బ్యాక్ పెయిన్ వచ్చేది, అలాగే కళ్ళు బాగా స్ట్రెయిన్ అవుతాయి, తర్వాత చేయి నొప్పులు కానీ, కళ్ళు తెరిచినా కూడా మంటలు మండినట్టుగా, ఇలా ఉండడం వల్ల అయితే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. అయితే మనం ఈరోజు అయితే అసలు నేను నాకు హెల్త్ ఇంత హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు నేను అసలు ఏ మార్గాలు పాటించాను, నా హెల్త్ని నేను ఎలా కాపాడుకున్నాను, ఇలా మీ అందరితోని టైలరింగ్ చేస్తూ ఇంట్లో పనులు చేసుకుంటూ ఎలా ఎలా మనము కంటిన్యూ చేయాలనేది ఈరోజు నేను షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అలాగే మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళకైనా, ఆల్రెడీ టైలరింగ్ చేస్తున్న వాళ్ళకైనా కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నానండి. ఒకప్పుడైతే నేను షాప్ పెట్టక ముందు ఇంట్లో కూర్చొని టైలరింగ్ చేస్తూ నా లైఫ్ అనేది లీడ్ చేసుకుంటూ ఉండే ఒక నార్మల్ హౌస్ వైఫ్ని. కానీ ఈరోజు మనం చాలా అవసరమైన విషయంపై అయితే మాట్లాడాలి అనుకుంటున్నాను. మనం స్టిచ్చింగ్ చేస్తూ ఆరోగ్యాన్ని అసలు ఎలా కాపాడుకోవాలి, ఎందుకంటే బట్టలు కుట్టే పని ఎంతో కాన్సన్ట్రేషన్తో చేయాలి, కానీ మన హెల్త్ని మనమే మర్చిపోతూ ఉంటాము. దీన్ని నేనే నా అనుభవంతో నేర్చుకున్నాను అనమాట. దీంట్లో మీకు అసలు నేను చేసినవి అలాగే మీరు చేయాల్సినవి ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో అయితే మాట్లాడేసుకుందాము. ఫస్ట్ అయితే మనము స్టిచ్చింగ్ చేసే వాళ్ళం ఎలా ఉంటామంటే ఎక్కువసేపు కూర్చోవడం వల్ల కొన్ని సమస్యలు అయితే వస్తాయండి. మనం గంటల తరబడి కూర్చొని కుర్చీలో కూర్చొని కుడతా ఉంటాము. దాంతో అయితే మనకి బ్యాక్ పెయిన్ రావడము, నెక్ పెయిన్ రావడము ఇలాంటివి చాలా వస్తూ ఉంటాయండి. ఎప్పటికప్పుడు మళ్ళీ మళ్ళీ కుర్చీ నుంచి లేచి ఫైవ్ మినిట్స్ అయితే ఆగి అటు ఇటు తిరగాలి, లేదా నిలబడి చేసి నిలబడి కొంచెం సేపు అయితే ఉండాలన్నమాట. అలా నిలబడడం వల్ల కూడా మనం కొంచెం కాళ్ళు ఆడించినట్టుగా ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్ ఒక దీన్ని మనం నిరోధించుకోవాలంటే మాత్రం ఒక చిన్న పని అయితే చేయాలి. ఏంటంటే ఒక థర్టీ మినిట్స్కి ఒకసారి లేచి టూ మినిట్స్ అయితే అటు ఇటు నడిస్తే కొంచెం బాగుంటుందండి. అలాగే మనము కుర్చీలో కూర్చొని కుట్టేటప్పుడు ఏదైనా మెత్త లాంటిది, మనం స్టిచ్చింగ్ చేసే వాళ్ళమే కాబట్టి వేస్ట్ క్లాత్లు ఉంటాయి. ఆ వేస్ట్ క్లాత్లతోనే ఒక మెత్తలాగా కుట్టేసుకొని, అంటే దిండు లేదా పిల్లో అంటారు కదా, అలా కుట్టేసుకొని దాన్ని మన బ్యాక్ సైడ్ అయితే పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల కొంచెం మనకి రిలీఫ్గా ఉంటుంది. అలాగే సపోర్ట్గా ఉన్న చైర్ని అయితే ఉపయోగించాలండి. దానివల్ల ఏంటంటే మనకి కొంచెం వెన్ను నొప్పి కానీ, ఇంకా ఇలాంటి కాళ్ళు పెయిన్స్ కానీ, కొంచెం కొంతమందికి అయితే కాళ్ళు వాపులు కూడా వస్తాయన్నమాట ఎక్కువసేపు కూర్చొని స్టిచ్చింగ్ చేయడం వల్ల. ఇలాంటివి అయితే మనం కొంచెం తగ్గించుకోవచ్చు. అలాగే రెండవ సమస్య ఏంటంటే మన ఐకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. మనము మూడు నాలుగు గంటల పాటు చిన్న బట్టలు కుట్టడము లేదా ఫైన్ ఫినిషింగ్ అనేది చేయడం వల్ల కళ్ళ మీద ఒత్తిడి అనేది ఎక్కువ వస్తుంది. అలాగే రోజు మనము రోజు రోజుకి కంటి చూపు కూడా కొంచెం తగ్గిపోయే అవకాశం ఉంటుందండి. రోజు ఇలా మనం కిందికి వంగి మనము సూది సూది దగ్గరనే చూసుకుంటూ కుడతా ఉంటాం కదా స్టిచ్చింగ్ చేసే వాళ్ళము. అలా చేయడం వల్ల కూడా మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి.
దానివల్ల కళ్ళకు మంటలు కానీ, కళ్ళ నుండి వాటర్ రావడం కానీ, ఇంకా కళ్ళు ఎర్రగా అవ్వడం కానీ, లేదా కంటి చూపు, దీనివల్ల కంటి చూపు కూడా కొంచెం లైట్గా తగ్గుతూ వస్తుంది. అంటే ఎక్కువ సంవత్సరాలు కుడుతూ ఉన్న వాళ్ళకి వెంటనే అయితే రాదు, అలా ఉంటుందన్నమాట. అయితే దీనికి సొల్యూషన్ ఏంటి అంటే మనము కుట్టేటప్పుడు ఏం చేయాలంటే బాగా వెలుతురుగా ఉన్న చోట అయితే పని చేయాలండి. అంటే వెలుతురుగా ఉన్న చోట అయితే స్టిచ్చింగ్ చేయాలి. మన మిషన్ అనేది ఎప్పుడు లైట్ ఫోకస్ అనేది మిషన్ పైన పడుతూ ఉండాలి. అలా ఉండడం వల్ల ఏంటంటే మనకి కళ్ళకు అనేది ఎఫెక్ట్ అనేది అవ్వదన్నమాట. కొంతమంది ఫోన్ చూసేటప్పుడు కూడా మనము బ్రైట్నెస్ అనేది ఫుల్గా పెట్టేసుకొని చూస్తూ ఉంటారు కదా. మనము అసలు ఫోన్ చూసినా ఇలా మిషన్స్ కుట్టే వాళ్ళైనా కూడా ఎలా చేయాలి అంటే మనము కుట్టే అంటే నైట్ టైంలో అయితే ఇప్పుడు లైట్స్ తక్కువ ఉందనుకోండి కళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి లైటింగ్ తక్కువ ఉన్నప్పుడు మనము ఆ పని చేయకుండా ఉండడమే బెస్ట్ అనమాట. మనం కుట్టే పని ఏదైనా అంటే ఇప్పుడు స్టిచ్చింగ్ అయినా ఇంకా మొబైల్ చూడటం అయినా కూడా ఒకవేళ మొబైల్ చూస్తే మాత్రం బ్రైట్నెస్ అనేది తగ్గించుకొని చూసుకోవాలి. ఈ మధ్యలో ఏంటంటే నేను ఇంకా అలా కూడా ఫోన్ వల్ల కూడా కొంచెం కళ్ళకైతే ఎఫెక్ట్ అవుతుంది. అందుకని నేను ఇలాంటి ఇలాంటివి అయితే వాడుతున్నాను అనమాట. అంటే టిప్స్. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మిషన్ అనేది బాగా వెలుతురుగా ఉన్న చోట అయితే పెట్టేసుకోవాలి. అలాగే మనం ఒక ట్వంటీ మినిట్స్ అలా కుట్టిన తర్వాత కళ్ళని మూసుకొని ఇలా తెరుస్తూ ఉండాలి. ఒక టూ మినిట్స్ అట్లా కళ్ళు మూయడము తెరవడము, అది నెమ్మదిగా అలా ఓపెన్ చేయాలి, క్లోజ్ చేయాలి. అలా చేస్తే మనకు కొంచెం కళ్ళకు అనేది రిలీఫ్గా ఉంటుంది. అలాగే మనం ఎక్కువగా ఫోన్స్, టీవీస్ చూస్తూ ఉంటాం కాబట్టి అలాంటివి చూడడం వల్ల కూడా మనకి ఐ అయితే ఎక్కువగా పెయిన్స్ రావడం ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయన్నమాట ఐకి సంబంధించినవి. దానివల్ల అందుకని అవి కూడా కొంచెం చూడడం అయితే తగ్గిస్తే చాలా మంచిది మనం మిషన్ కుట్టే వాళ్ళమైతే. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చేతులకి మోచేతులకి కూడా ఒత్తిడి అనేది వస్తుందండి. మనం సూది పట్టుకొని పను అంటే ఇప్పుడు మనం అదే కొంతమంది హెమ్మింగ్ కూడా చేస్తూ ఉంటారు చూసారా, హ్యాండ్ ఫినిషింగ్ లేదా చేతులు నొప్పి వస్తూ ఉంటాయి అన్నమాట. వీటి వల్ల జాయింట్ పెయిన్స్ కూడా వస్తాయి. ఇది చాలా మందికి ఉండే కామన్ సమస్యే. కానీ ఏంటంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే ఇంకెక్కువగా ఉంటుంది అనమాట ఎఫెక్ట్. మనం ఎక్కువగా చేతులు, అవి ఇంకా కాళ్ళు వీటితోనే కదా మన పని అయితే. అయితే ఇప్పుడు ఇలా మనము చేతులు కాళ్ళు నొప్పులు రాకుండా లేదు జాయింట్ పెయిన్స్ రాకుండా కూడా మనం నీట్గా మనం మనం ఇంట్లోనే హ్యాపీగా సొల్యూషన్ అనేది వెతుక్కోవచ్చు. దానికి సొల్యూషన్ ఏంటంటే ఉదయం సాయంత్రం చేతులకి కొంచెం వామ్ వాటర్ అనేది సోక్ చేయాలి. అంటే ఇలా చేయడం వల్ల ఏంటంటే మన చేతులు కానీ కాళ్ళు కానీ కొంచెం మనకి రిలీఫ్గా ఉంటాయి అన్నమాట. అలాగే వెనుక నుంచి కొంచెం మనం మసాజ్ అనేది చేయించుకోవాలి. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే మన కాళ్ళు చేతులు కూడా కొంచెం అంటే పెయిన్ అనేది తగ్గిపోయి బాగుంటాయి అన్నమాట. అలాగే పని చేస్తూ చేతులు కూడా ఇలా మనము వ్యాయామం లాగా అంటారు కదా, వ్యాయామం అంటే తెలుసు కదా, మనం ఇలా ఎక్సర్సైజ్ లాగా చేతులు కళ్ళు అటు ఇటు ఊపుకుంటూ చిన్న చిన్న ఎక్సర్సైజ్లు అయితే చేస్తూ ఉండాలి. నేనైతే కుట్టే టైంలోనే అప్పుడప్పుడు అటు ఇటు కదుపుతూ ఉంటాను అనమాట. ఒక ప్లేస్లో మనము కరెక్ట్గా పెట్టి ఉంచకూడదు అనమాట, కాళ్ళైనా చేతులైనా. దానివల్ల ఏంటంటే అలానే ఉండిపోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ కూడా జరగదు. తర్వాత కాళ్ళు అయితే వాపులు వస్తాయి. నాకైతే ఎడమ కాళ్ళు అయితే ఎక్కువగా వాపు వస్తూ ఉంటుంది. కొన్ని రోజులైతే నేను చాలా టెన్షన్ పడ్డాను, అసలు ఏమైంది ఏంటి కాలుకు అనేది. తర్వాత నాకు అర్థమైంది, ఒకటే దగ్గర ఒక కాలుతోని ప్రెస్ చేయడము మోటారు, ఇంకొక కాలేమో సైడ్కి పక్కన పెట్టి ఉంచుతాను అనమాట. దాన్ని అలానే పెట్టి ఉంచడం వల్ల ఏంటంటే అది బ్లడ్ సర్క్యులేషన్ జరగక ఆ కాలు అయితే వాపు వచ్చేది. తర్వాత నాకు తెలిసిందనమాట. అప్పటి నుండి నేనైతే కాలుని అటు ఇటు తిప్పుతూ ఉంటాను అనమాట కుట్టే టైంలో అయితే. అలా చేస్తూ ఉండాలి. అలాగే మనము టైలరింగ్ చేస్తూ ఉండే వాళ్ళకి ఒక బ్యాడ్ హ్యాబిట్ అయితే ఉంటుందండి. ఇంతకీ అదేంటో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఏంటంటే మనం భోజనం టైం అనేది స్కిప్ చేయడం వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలు అయితే చాలా ఉంటాయండి. మనమైతే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాము, మన హెల్త్ గురించి పట్టించుకోము, మన ఆకలి గురించి పట్టించుకోము. అర్జెంటుగా బ్లౌజులు వచ్చాయి అంటే ఒకే తీరుగా కుట్టేస్తూ ఉంటాము. ఆ బ్లౌజులు ఎప్పుడు అయిపోతాయా అన్న టెన్షనే ఉంటుంది. కానీ మనం టైంకి తినాలన్న టెన్షన్ అయితే ఉండదు. పెద్ద దాని మీద అసలు కాన్సన్ట్రేషనే చెయ్యమన్నమాట. కానీ మనం టైంకి తినకపోతే ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో తెలుసా? ఇంట్లో చేస్తూ ఇటు టైలరింగ్ చేస్తూ ఉండే వాళ్ళకైతే తిండి మీద అస్సలు ఉండదండి. కానీ మన స్టామినా అనేది ఖచ్చితంగా తగ్గుతుందండి. మనం తినకపోతే నీరస పడిపోతాము. ఇంకా స్టిచ్చింగ్ ఎక్కువ చేయాల్సిన టైంను మనం అసలు చేయలేమన్నమాట. అంటే ఈరోజు మనం ఒక పది బ్లౌజులు కుట్టాలి అనుకున్నప్పుడు మనం తింటేనే ఆ పది బ్లౌజులు కుట్టగలుగుతాము. లేదు మనం తినకుండా కుడతాము అంటే అస్సలు కుదరదండి. ఒక నాలుగు ఐదు బ్లౌజులు కుట్టగానే మనకి నీరసం అయిపోతుంది. కాబట్టి మనం పని చేయాలి అంటే ఖచ్చితంగా టైం టు టైం మనం తినాలి. మనం తిన్నప్పుడే మన హెల్త్ బాగున్నప్పుడే మనం ఎక్కువ పని అయితే చేసుకోగలుగుతాము అని చెప్పేసి నాకు అనిపిస్తుంటుంది అనమాట. అలాగే వాటర్స్ కూడా వాటర్ కూడా ఎక్కువ తాగుతూ ఉండాలి. అసలు దీనికి మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ ఒకసారి షెడ్యూల్ సెట్ చేసుకోవాలి. నేను లాస్ట్ వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా, అంటే మనం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం టైంకి తినాలి ఖచ్చితంగా. ఈ టైం నుండి ఈ టైంకి పని పని చేయాలి, ఈ టైంకి లేచి తినాలి, ఈ టైంకి వాటర్ తాగాలి. ఇలా మనం ఒక పని అనేది మనం షెడ్యూల్ లాగా చేసేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనం కొంచెం మన హెల్త్ అనేది బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనకి ఏదైనా హెడేక్ వచ్చినా, లేదంటే ఏదైనా కాళ్ళు పెయిన్స్ వచ్చినా, I pain వచ్చినా, చేతులు కాళ్ళు నొప్పి వచ్చినా, ఇలా మనం ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళామన్నమాట తొందరగా. అది వెళ్ళక ఇంకా దానికి మనం రోజు కుట్టడం వల్ల ఆ నొప్పి అనేది ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట. మనం హాస్పిటల్కి వెళ్ళము, ఏ చిన్నదే కదా అని అనుకుంటాము, కానీ ఆ చిన్నదే రేపు పెద్దగా అయిపోతుంది అనమాట. అందుకే చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడే మనం వెంటనే హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, నెక్స్ట్ డే మనం హ్యాపీగా కుట్టుకోవచ్చు. లేదు ఏం కాదులే ఇది తగ్గిపోతుందిలే అనుకున్నప్పుడు రెండో రోజు అయితే కుట్టలేమన్నమాట, ఇంకా పాడైపోతుంది. కాబట్టి వైద్యం అవసరమైనప్పుడు మాత్రం అస్సలు దాటవేయకుండా హాస్పిటల్కి అయితే వెళ్ళి చూపించుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఈ టైలరింగ్ చేసే వాళ్ళకైతే కొంచెం హెల్త్తో పాటు మానసిక ఆరోగ్యం కూడా బాగుండదండి. అంటే స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఒక్కోసారి ఆర్డర్స్ ఎక్కువగా ఉండి ఒత్తిడిగా అనిపిస్తుంది. దానివల్ల మనం ఆందోళన పడిపోతూ ఉంటాము, చికాకు పెరుగుతుంది. అలాంటప్పుడు మనం కొన్ని కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉండాలి. లేదంటే ఇంకా ఆ కస్టమర్స్ ఫోన్ చేయడం కానీ, ఆ కస్టమర్స్కి టైంకి ఇవ్వాలని కానీ ఇంకెక్కువ డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోతూ ఉంటాము. టైలరింగే కదా అని అనుకుంటారు కొంతమంది, కానీ టైలరింగ్ చేస్తే కూడా ఎంత స్ట్రెస్ ఉంటుంది అనేది టైలరింగ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. అలా ఉంటుంది అనమాట. అయితే దీనికి మనం ఏం చేయాలంటే రోజుకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం మన టైం తీసుకోవాలి. అంటే ఏదైనా పాటలు వినడము, లేదంటే ఏదైనా మూవీస్ చూడడము, లేదా మౌనంగా కాసేపు కూర్చోవడం, అంటే మెడిటేషన్ చేయడము, అలాంటివి చేస్తూ ఉండాలి. మళ్ళీ ఆర్డర్స్ ఎక్కువగా ఉన్నాయి అన్నప్పుడు రాత్రి వరకు కుట్టకుండా కొంచెం వాటిని ప్లాన్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకుంటూ కూర్చోవాలి. దానివల్ల ఏంటంటే మనకి స్ట్రెస్ అనేది తగ్గుతుంది. మీకు చాలాసార్లు చెప్పాను, నేనైతే ఎక్కువగా మూవీస్ టీవీ అంటే నేను స్టిచ్చింగ్ చేస్తూ ఏదైనా మూవీ పెట్టుకుంటాను, లేదంటే ఏదైనా నాకు ఇష్టమైన సాంగ్స్ అలాంటివి, లేదా ఏదైనా మోటివేషనల్ స్టోరీస్ వినడము, అలాంటివి ఫోన్లో పెట్టేసుకొని నేను వింటూ వర్క్ చేసుకుంటూ ఉంటాను. దానివల్ల నాకు పెద్దగా స్ట్రెస్ అనేది అనిపించదు అనమాట. అంటే ఆ కాన్సన్ట్రేషన్ అనేది నాకు స్టిచ్చింగ్ పైన ఉంటుంది, తర్వాత అక్కడ వచ్చే మూవీ సాంగ్స్ పైన కొంచెం పెడతాను అనమాట. దానివల్ల నాకు పెద్దగా ఇబ్బంది అనేది ఉండదనమాట. దానివల్ల మనకి చికాగ్గా ఉండడము, అలా చిరాగ్గా ఉండదు, ఏమనిపించదు అనమాట. హ్యాపీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇప్పటి నుండి మీరు అలా ట్రై చేయండి. మీకు అంటే మీరు చేసే వర్క్ కంటే ఇంకొంచెం ఎక్కువ వర్క్ అయితే చేయగలుగుతారు. అలాగే మీరు ఒకవేళ నాకైతే ఒకప్పుడు బ్యాక్ పెయిన్ అనేది చాలా ఉండే, కానీ కొంచెం డాక్టర్స్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడం వల్ల కొంచెం నేను తర్వాత తర్వాత చిన్న మార్పులు జరుపుకొని కొంచెం ఇప్పుడు రిలీఫ్గా అనిపిస్తుంది. ఇప్పుడు నేను రోజుకు రెండు రెండు సార్లు లేదా మూడు సార్లు ఇలా లేచి అటు ఇటు తిరుగుతూ ఉంటాను. అలాగే వాటర్ ఎక్కువ తాగుతూ ఉంటాను. దీనివల్ల కొంచెం మనకి హెల్త్ అనేది కొంచెం క్యూర్ అవుతుంది అనమాట. అందుకని ఈ ఎండాకాలంలో అయితే ఖచ్చితంగా వాటర్ అయితే ఎక్కువగా తీసుకోవాలి. జ్యూస్లు కానీ ఇలాంటి కూల్ డ్రింక్స్ కానీ, కూల్ డ్రింక్స్ కాకుండా జ్యూసులు లాంటివి ఎక్కువ తీసుకోవాలి. అంటే ఫ్రూట్ జ్యూస్లు అట్లాంటివి ఎక్కువ తీసుకుంటూ ఉండాలి, లేదా లెమన్ జ్యూస్ అలా తీసుకుంటూ ఉండాలి. మనం ఎంత సంపాదిస్తున్నాం అనేది ముఖ్యం కదండి, మనం ఎంత హెల్తీగా ఉన్నాం అనేది ముఖ్యము. హెల్తీగా ఉన్నాము అంటే లైఫ్లో ఎప్పుడైనా మనం మనీ అనేది సంపాదించుకోవచ్చు. మన హెల్త్ పాడైంది అనుకోండి, ఇంకెప్పుడు మనం మనీ సంపాదించలేము. అది గుర్తుపెట్టుకొని మన హెల్త్ని మనమే చూసుకోవాలి. ఎవరో వచ్చి మన హెల్త్ని కాపాడరు కాబట్టి ముందు మన పని మన బాధ్యత మనం చూసుకున్న తర్వాత అప్పుడు ఆ వేరే వాళ్ళ గురించి ఆలోచించాలి. మనం ఇంట్లో కూర్చుని పనులు చేసుకుంటూ ఉంటాం కాబట్టి మన మన ఆరోగ్యం అనేది చూసుకోవాలి. అలాగే మనీ సంపాదించడం ఒక భాగం మాత్రమే, కానీ ఆరోగ్యంగా ఉండడం మాత్రం ఇంకా ఇంకొక భాగం అనమాట. అవి రెండు కూడా సమానంగా ఉండాలి. అలా సమానంగా ఉన్నప్పుడే మనం ఏదైనా చేయగలుగుతాము. ఇలా మీరు కూడా ఏమైనా హెల్త్ టిప్స్ పాటిస్తున్నారా లేదా? అలాగే తప్పకుండా కామెంట్లో అయితే చెప్పండి. మనం ఒకరినొకరం సపోర్ట్ చేసుకుంటే ఇంకా మన హెల్త్ అయితే బాగుంటుంది. అండ్ నాకు తెలిసి కొంతమంది అయితే అసలు కుడతానే ఉంటారు అనమాట, ఒకటే పనిగా. అలా కుడతా ఉంటే హెల్త్ అయితే ఖచ్చితంగా పాడైపోతుంది. దానివల్ల మనం ఇంకా ఎక్కువ రోజులు కుట్టాల్సిన టైం కూడా ఉండదన్నమాట. ఇలా మనం కొన్ని టిప్స్ పాటించడం వల్ల మన హెల్త్ అయితే మనం చూసుకోవచ్చు. అలాగే ఈరోజు మీకు ఒక చిన్న విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఇప్పటి వరకు నా వ్లాగ్స్ అయితే చూస్తూ ఉన్నారు కదా, అయితే రేపటి వ్లాగ్లో కానీ లేదా వచ్చే కమింగ్ అప్కమింగ్ వీడియోస్లో కానీ నేను ఏ టాపిక్ గురించి మాట్లాడాలి అనేది మీరు నేను కొన్ని అయితే చెప్తానండి. వాటిల్లో మీకు ఏది కావాలి అనేది నాకు కింద కామెంట్స్ అయితే అడగండి. ఫస్ట్ వచ్చేసి హౌస్ వైఫ్ కానీ లేదా టైలర్గా కానీ రెండింటిని మనం ఎలా సమతుల్యం ఎలా మొదలు పెట్టాలి అంటే ఇంటి పనులు స్టిచ్చింగ్ పనులు రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అని చెప్పే బ్లాగ్ అనమాట. ఒకవేళ ఆ టాపిక్ కావాలంటే కింద కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకా సెకండ్ వచ్చేసి ఇంట్లో కూర్చొని బ్లౌజ్ పీస్ వర్క్ ఎలా తెచ్చుకోవాలి అంటే మీకు అర్థమై ఉంటుంది కదా, పీస్ వర్క్ ఎలా దొరుకుతుంది, ఎవరిని అడగాలి, అసలు ఎలా మొదలు పెట్టాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఇలా స్టెప్ బై స్టెప్ మీరు అడగండి, ఓకేనా. అండ్ థర్డ్ వచ్చేసి టైలింగ్ నేర్చుకుంటున్న వాళ్ళు తప్పుగా చేసే ఐదు మిస్టేక్స్, అంటే బిగినర్స్ చేసేవి కామన్గా మిస్టేక్స్ ఉంటాయి కదా, అవి మీరు ఎలా అవాయిడ్ చేస్తారో అలాగే ఎలా అవాయిడ్ చేయాలో కూడా చెప్పే వీడియో అనమాట. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి కస్టమర్ బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే మనపై ఆధారపడవద్దు, మీరు ఇలా చేయండి అని చెప్పేసి కొన్ని టిప్స్ అనమాట. అంటే మెజర్మెంట్స్ ఫిట్టింగ్లో కస్టమర్స్ రిలేటివ్ కొంచెం స్టోరీ అనమాట. అండ్ ఫిఫ్త్ వన్, పిల్లల్ని చూసుకుంటూ టైలరింగ్ పని చేయాలంటే ఎలా చేయాలి, హౌస్ వైఫ్గా మల్టీ స్టార్స్ మల్టీ టాస్కింగ్ అయితే టిప్స్ ఉంటాయి. మీ స్టైల్లో డైలీ రొటీన్ ఎలా చేయాలి అనేది కూడా చెప్పండి. అలాగే టైలరింగ్ వల్ల సిక్స్త్ వచ్చేసి టైలరింగ్ వల్ల నాకు మెంటల్లీ ఎలా కాన్ఫిడెన్స్ అనేది రావాలి అంటే వచ్చింది, మీకు ఎలా వచ్చింది, నా మాకు ఎలా టైలరింగ్ వల్ల మెంటల్లీ మాకు కాన్ఫిడెన్స్ అనేది ఎలా వస్తుంది అనేది చెప్పే టాపిక్ అనమాట. అండ్ ఎమోషనల్ స్టోరీ అనమాట. మునుపెన్నడూ ఇన్కమ్ లేకపోయినా ఇప్పుడు ఇన్కమ్ వస్తుండడం వల్ల వచ్చిన మార్పులు. అలాగే సెవెంత్, స్టిచ్చింగ్ చేస్తూ కూడా హెల్త్ని ఎలా కాపాడుకోవాలి. ఈరోజు నేను చెప్పిన టాపిక్ ఇదే అనమాట. టైలర్స్కి back pain, neck pain, eye pain ఇలా చాలా రకాలుగా వస్తాయి. ఇలా హెల్త్ టిప్స్ చెప్తూ కొన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే ఈరోజు మీకు షేర్ చేశాను. ఇందులో మీకు ఏ టాపిక్ కావాలనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా. లైక్ చేయకపోతే ఇప్పుడు లైక్ చేసేయండి.